Welcome to V S ninety nine News. Hyderabad ఉప్పల్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో భక్త మార్కండేయ మహర్షి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉప్పల్ చిలకానగర్ ప- పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పద్మశాలి కులస్తులకు సంబంధించిన న్యాయమైన సమస్యల పరిష్కారానికి కోసం ఉప్పల్ ఎమ్మెల్యే, కార్పొరేటర్ల దృష్టికి తీసుకురావడం జరిగిందని, వారు సానుకూలంగా స్పందించి తమ కులస్తులకు ప్రత్యేక వైకుంఠధామం కమ్యూనిటీ భవనాన్ని మంజూరు చేస్తామని తెలపడం హర్షించదగ్గ విషయమని అన్నారు.
ఉప్పల్ చరిత్రలోనే ఇంత పెద్ద సభ ఎక్కడ జరగలేదు. నిజంగా కూడా పెద్ద మనుషుల పేర్లని చెప్పే కంటే ముందు మిమ్మల్ని అభినందించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో మరి ఈ మాట చెప్తా ఉన్నాను. నాకు పదే పదే ఫోటోలు పంపిస్తా, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఉప్పల్ చరిత్రలోనే ఇంత పెద్ద సభ ఎక్కడ జరగలేదు. నిజంగా కూడా పెద్ద మనుషుల పేర్లని చెప్పే కంటే ముందు మిమ్మల్ని అభినందించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో మరి ఈ మాట చెప్తా ఉన్నాను. నాకు పదే పదే ఫోటోలు పంపిస్తాను. ఎందుకంటే ఇంత మంచి సభని మీరు ఏర్పాటు చేసి మిగతా బీసీ కులాలందరికీ కూడా ఒక మెసేజ్ పంపించినారు. ఇక్కడ నుంచి మనం అందరం కూడా ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించుకోగలుగుతామని చెప్పేసి మీరు ఏదైతే మెసేజ్ పంపించినారో, నిజంగా కూడా ఖచ్చితంగా అందరూ కూడా మరి బీసీలు అందరూ కూడా రాజ్యం ఏదైతే మరి పొలిటికల్ గా మరి ఎదగాలని చెప్పేసి ఏదైతే ఆకాంక్షిస్తా ఉన్నామో, మనం అందరం కూడా ఖచ్చితంగా ఎదగాలి. ఒక మహా వ్యక్తి చెప్పినాడు, "Capital should dominate caste" అని చెప్పేసి. అంటే దాని అర్థం ఏంటంటే, మనము ఫస్ట్ ఆర్థికంగా ఎదుగుతేనే మనం మిగతా అన్ని రంగాలలో ఎదగగలుగుతాము. సునాయాసంగా మనం ఏదైతే రీచ్ కావాలనుకుంటామో అది రీచ్ అవుతామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ, మరి చిలకానగర్ డివిజన్ కి సంబంధించిన మన నేతన్నలు ఎవరైతే ఉన్నారో, మరి నా దగ్గరికి రెండు సార్లు కూడా మరి కార్పొరేటర్ ఆఫీస్ కి రావడం జరిగింది. వారు ఏదైతే ప్రతిపాదనలు పెట్టినారో, ఖచ్చితంగా ఏదైతే గ్రేవ్ యార్డ్ గురించి అడిగినారో, మరి జనరల్, ఎందుకంటే ఇంత మంచి సభని మీరు ఏర్పాటు చేసి మిగతా బీసీ కులాలందరికీ కూడా ఒక మెసేజ్ పంపించినారు. ఇక్కడ నుంచి మనం అందరం కూడా ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించుకోగలుగుతామని చెప్పేసి మీరు ఏదైతే మెసేజ్ పంపించినారో, నిజంగా కూడా ఖచ్చితంగా అందరూ కూడా మరి బీసీలు అందరూ కూడా రాజ్యం ఏదైతే మరి పొలిటికల్ గా మరి ఎదగాలని చెప్పేసి ఏదైతే ఆకాంక్షిస్తా ఉన్నామో, మనం అందరం కూడా ఖచ్చితంగా ఎదగాలి. ఒక మహా వ్యక్తి చెప్పినాడు, "Capital should dominate caste" అని చెప్పేసి. అంటే దాని అర్థం ఏంటంటే, మనము ఫస్ట్ ఆర్థికంగా ఎదుగుతేనే మనం మిగతా అన్ని రంగాలలో ఎదగగలుగుతాము. సునాయాసంగా మనం ఏదైతే రీచ్ కావాలనుకుంటామో అది రీచ్ అవుతామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ, మరి చిలకానగర్ డివిజన్ కి సంబంధించిన మన నేతన్నలు ఎవరైతే ఉన్నారో, మరి నా దగ్గరికి రెండు సార్లు కూడా మరి కార్పొరేటర్ ఆఫీస్ కి రావడం జరిగింది. వారు ఏదైతే ప్రతిపాదనలు పెట్టినారో, ఖచ్చితంగా ఏదైతే గ్రేవ్ యార్డ్ గురించి అడిగినారో, మరి జనరల్
తారీఖు మా యొక్క కులదైవమైనటువంటి భక్త మార్కండేయ మహర్షి జయంతి సందర్భంగా మా యొక్క చిల్కానగర్ బీరప్పగడ్డ ఉప్పల్లో ఉన్నటువంటి కుల బాంధవులు అందరం కలిసి ఈరోజు కుల బాంధవుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగు జరిగింది. ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి దాదాపు రెండు వేల పైచిలుకు మా బంధువులు హాజరు కావడం జరిగింది. మాకు ముఖ్య అతిథిగా మా యొక్క కుల కుల బాంధవులైనటువంటి సుద్దాల అశోక్ తేజ గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి బండారు లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా సాయిజన్ శేఖర్ శేఖర్ అన్న గారు మరియు చిల్కనగర్ కార్పొరేటరు మన్నాల ప్రవీణ్ అన్న గారు, అదేవిధంగా మా రా ఈరోజు మేము ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేసింది ఏమంటే, ఈరోజు మా ఈ రెండు వేల ఐదు వందల పైచిలుకు కుటుంబాలు ఈ బీరప్పగడ్డ ఉప్పల్ చిల్కనగర్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు అన్ని సామాజిక వర్గాలకు వైకుంఠ ధామాలు, శ్మశాన వాటికలు ఉన్నాయి. కానీ మా యొక్క సామాజిక వర్గానికి ఎలాంటి వైకుంఠ ధామం లేదు. మేము జనరల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. పది పది రోజుల దినాల కార్యక్రమాలు కావచ్చు, చనిపోయినప్పుడు కావచ్చు, పాములు రావడం, దోమలు, నీళ్లు సరిగా లేకపోవడం, ఇట్లాంటివి చాలా. అంటే పుట్టడం చాలా గొప్పగా పుడతాం, చచ్చేటప్పుడు కూడా చాలా గొప్పగా వెళ్ళేది పెద్దలందరూ చెప్తూ ఉంటారు. కానీ ఉప్పల్లో మా పద్మశాలీలకు చనిపోయినప్పుడు ఆ పరిస్థితి లేదు. దాన్ని ఎజెండాగా తీసుకొని మేము నాయకుల దగ్గరికి, ప్రజాప్రతినిధుల దగ్గరికి అందరికీ వెళ్ళడం జరిగింది. అప్పుడు వాళ్ళు మా ఇట్లా రెండు వేల ఐదు వందల కుటుంబాలు ఉన్నాయంటే ఇంతమంది ఉన్నారా అన్నట్టు మాట్లాడారు. మా శక్తి ఏందో, మా కులం బలం ఏందో తెలియజేద్దామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా శక్తిని నిరూపించుకున్నాము. మా యొక్క ఇటువంటి సామాజిక భవనం వైకుంఠ ధామం కూడా సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తారీఖు మా యొక్క కులదైవమైనటువంటి భక్త మార్కండేయ మహర్షి జయంతి సందర్భంగా మా యొక్క చిల్కానగర్ బీరప్పగడ్డ ఉప్పల్లో ఉన్నటువంటి కుల బాంధవులు అందరం కలిసి ఈరోజు కుల బాంధవుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగు జరిగింది. ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి దాదాపు రెండు వేల పైచిలుకు మా బంధువులు హాజరు కావడం జరిగింది. మాకు ముఖ్య అతిథిగా మా యొక్క కుల కుల బాంధవులైనటువంటి సుద్దాల అశోక్ తేజ గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి బండారు లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా సాయిజన్ శేఖర్ శేఖర్ అన్న గారు మరియు చిల్కనగర్ కార్పొరేటరు మన్నాల ప్రవీణ్ అన్న గారు, అదేవిధంగా మా రా ఈరోజు మేము ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేసింది ఏమంటే, ఈరోజు మా ఈ రెండు వేల ఐదు వందల పైచిలుకు కుటుంబాలు ఈ బీరప్పగడ్డ ఉప్పల్ చిల్కనగర్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు అన్ని సామాజిక వర్గాలకు వైకుంఠ ధామాలు, శ్మశాన వాటికలు ఉన్నాయి. కానీ మా యొక్క సామాజిక వర్గానికి ఎలాంటి వైకుంఠ ధామం లేదు. మేము జనరల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. పది పది రోజుల దినాల కార్యక్రమాలు కావచ్చు, చనిపోయినప్పుడు కావచ్చు, పాములు రావడం, దోమలు, నీళ్లు సరిగా లేకపోవడం, ఇట్లాంటివి చాలా. అంటే పుట్టడం చాలా గొప్పగా పుడతాం, చచ్చేటప్పుడు కూడా చాలా గొప్పగా వెళ్ళేది పెద్దలందరూ చెప్తూ ఉంటారు. కానీ ఉప్పల్లో మా పద్మశాలీలకు చనిపోయినప్పుడు ఆ పరిస్థితి లేదు. దాన్ని ఎజెండాగా తీసుకొని మేము నాయకుల దగ్గరికి, ప్రజాప్రతినిధుల దగ్గరికి అందరికీ వెళ్ళడం జరిగింది. అప్పుడు వాళ్ళు మా ఇట్లా రెండు వేల ఐదు వందల కుటుంబాలు ఉన్నాయంటే ఇంతమంది ఉన్నారా అన్నట్టు మాట్లాడారు. మా శక్తి ఏందో, మా కులం బలం ఏందో తెలియజేద్దామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా శక్తిని నిరూపించుకున్నాము. మా యొక్క ఇటువంటి సామాజిక భవనం వైకుంఠ ధామం కూడా సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఇక్కడ ఉప్పల్ చిల్కనగర్ బీరప్పగడ్డ ప్రాంతంలోని రెండు వేల ఐదు వందల కుటుంబాలతోటి చాలా ఘనంగా నిర్వహించాం. మా శక్తిని నిరూపించుకున్నాం. మా శక్తి ఏందో రాష్ట్ర నాయకులు, ఇక్కడ లోకల్ నాయకులు ప్రతి ఒక్కరు చూశారు. ఇన్ని రోజులు మేము శ్మశాన వాటికకి, మన కుల మా కుల భవనానికి చాలా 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 కాలం నుంచి పోరాడుతున్నాం. ఇప్పుడు వాళ్ళే మా దగ్గరకు వచ్చి మీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తే మా కులం బలమేందో వాళ్ళకి తెలిసిపోయింది. ఇప్పటికైనా పద్మశాలీలు అంటే ప్రతి ఒక్క నాయకునికి అర్థం కావాలని చెప్తున్నాము. మేము పద్మశాలీలు అంటే మేము చిన్న చూపు కాదు. పద్మశాలీలు అంటే మేము చాలా ఒక మన తెలంగాణలోనే ఒక ఫో ఫోర్టీన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాము. దానికి మీరు నిరూపించుకోవాల్సిందిగా మేము చూస్తున్నాము. దానికి ఇప్పుడు రాష్ట్ర నాయకులంలో కూడా మాకు రాష్ట్రం నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. ఆల్రెడీ స్టేట్ లీడర్స్ కూడా కాల్ చేశారు కొంతమంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలను కూడా పంపించారు ఇక్కడికి. ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా మా దగ్గరకు వచ్చి సమాచారం సేకరించుకొని తీసుకెళ్తున్నారు. దానికి ఇక్కడ లోకల్ లీడర్స్ స్పందించి వెంటనే మాకు శ్మశాన వాటికని మరియు భవనాన్ని, కుల భవనాన్ని వెంటనే వెంటనే చే ప్రతిపాదించాలని చెప్పి ప్రతిపాదించాలని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఇక్కడ ఉప్పల్ చిల్కనగర్ బీరప్పగడ్డ ప్రాంతంలోని రెండు వేల ఐదు వందల కుటుంబాలతోటి చాలా ఘనంగా నిర్వహించాం. మా శక్తిని నిరూపించుకున్నాం. మా శక్తి ఏందో రాష్ట్ర నాయకులు, ఇక్కడ లోకల్ నాయకులు ప్రతి ఒక్కరు చూశారు. ఇన్ని రోజులు మేము శ్మశాన వాటికకి, మన కుల మా కుల భవనానికి చాలా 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 కాలం నుంచి పోరాడుతున్నాం. ఇప్పుడు వాళ్ళే మా దగ్గరకు వచ్చి మీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తే మా కులం బలమేందో వాళ్ళకి తెలిసిపోయింది. ఇప్పటికైనా పద్మశాలీలు అంటే ప్రతి ఒక్క నాయకునికి అర్థం కావాలని చెప్తున్నాము. మేము పద్మశాలీలు అంటే మేము చిన్న చూపు కాదు. పద్మశాలీలు అంటే మేము చాలా ఒక మన తెలంగాణలోనే ఒక ఫో ఫోర్టీన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాము. దానికి మీరు నిరూపించుకోవాల్సిందిగా మేము చూస్తున్నాము. దానికి ఇప్పుడు రాష్ట్ర నాయకులంలో కూడా మాకు రాష్ట్రం నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. ఆల్రెడీ స్టేట్ లీడర్స్ కూడా కాల్ చేశారు కొంతమంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలను కూడా పంపించారు ఇక్కడికి. ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా మా దగ్గరకు వచ్చి సమాచారం సేకరించుకొని తీసుకెళ్తున్నారు. దానికి ఇక్కడ లోకల్ లీడర్స్ స్పందించి వెంటనే మాకు శ్మశాన వాటికని మరియు భవనాన్ని, కుల భవనాన్ని వెంటనే వెంటనే చే ప్రతిపాదించాలని చెప్పి ప్రతిపాదించాలని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.